ఆచార్య చాణక్యుని ఆర్థిక సూత్రాలు జీవితంలో ఆర్థిక స్థిరత్వం సాధించడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఈ కథనంలో సంపదను పెంచుకోవడానికి ముఖ్యమైన మూడు విషయాల గురించి తెలుసుకుందాం. ఆచార్య చాణక్య ఎన్నో విషయాలను చెప్పారు. చాణక్య చెప్పినట్లు చేయడం వలన జీవితం బాగుంటుంది. చాణక్య చెప్పినట్లు చేయడం వలన ఏ సమస్య లేకుండా సంతోషంగా ఉండొచ్చు. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చాణక్య చెప్పారు. ప్రపంచంలోనే గొప్ప గురువు, ఆధ్యాత్మికవేత్త, మార్గదర్శి ఆచార్య చాణక్య. డబ్బుకు సంబంధించిన ముఖ్యమైన విధానాలు కూడా చెప్పారు. ఈ విధానాలను అనుసరిస్తే సులభంగా ఒకరు ధనవంతుడు అవ్వచ్చు. జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. చాణక్య సూత్రాలను పాటించడం వలన ఆర్థిక సమస్యలు రావు. ఏదైనా కారణం వలన మొత్తం అన్నిటినీ పోగొట్టుకున్నా, చాణక్య సూత్రాలను పాటిస్తే త్వరగా సక్సెస్ను అందుకోవచ్చు, సులువుగా ధనవంతులు అవ్వచ్చు. మరి చాణక్య చెప్పిన అమూల్యమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వారి వద్ద ఉన్న డబ్బును అనేక రకాలుగా ఖర్చు చేస్తూ ఉంటారు. నిజానికి మన దగ్గర ఉన్న డబ్బును ఖర్చు చేస్తే మళ్లీగా డబ్బు మన చేతికి రాదు. అయితే కొన్నింటికి డబ్బు ఖర్చు చేయడం మంచిదే, దాని వలన ఇంకా ఎక్కువ ప్రయోజనాలను పొందవచ్చని చాణక్య అన్నారు. ఇలా డబ్బు ఖర్చు చేసినా నష్టం ఉండదు. ప్రతి ఒక్కరు కూడా విద్య, ఆరోగ్యం, మంచి ఆహారం తినడానికి డబ్బును ఖర్చు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి. అనవసరంగా డబ్బులు ఖర్చు చేయకూడదు. డబ్బులు సరిగ్గా ఖర్చు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత డబ్బును సేవ కోసం ఖర్చు చేయాలి. వారి వద్ద ఉన్న డబ్బును ఆహారం, దుస్తులు లేని పేదలకు దానం చేయడం వలన వారి డబ్బు నష్టం పోకుండా, తిరిగి ఇంకా ఎక్కువ ప్రయోజనాలను పొందుతారు. చాలామంది వారి వద్ద ఉన్న డబ్బును దానధర్మాలకు ఖర్చు చేస్తారు. అలా దానధర్మాలకు డబ్బును ఖర్చు చేయడం వలన భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. చేసిన పాపాలు తొలగిపోతాయి, శుభ ఫలితాలను పొందవచ్చు. ఇలాంటి వ్యక్తి ఎప్పుడూ కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవడం ఉండదు. లక్ష్మీదేవి సంతోషించి వారి వెంటే ఉంటుంది. మీరు మీకోసం డబ్బును ఖర్చు చేయాలి, మీ కుటుంబం కోసం డబ్బును ఖర్చు చేయాలి. కొంత సేవా కార్యక్రమాలు చేసి, కొంత డబ్బును ఆదా చేసుకోవాలి. అలా చేయడం వలన ఎప్పుడైనా డబ్బు కావాల్సి వస్తే, దాచుకున్న డబ్బును ఉపయోగించవచ్చు. అలాంటి వ్యక్తికి ఎప్పుడూ సమాజంలో గౌరవ, మర్యాదలు ఉంటాయి. డబ్బు సంపాదించడానికి ఎలాంటి చెడ్డ అలవాట్లకు బానిసలు అవ్వకూడదు.
గమనిక, ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. చాణక్యుని సూత్రాలను పాటించి, విద్య, ఆరోగ్యం, దానధర్మాలపై దృష్టి పెట్టడం ద్వారా ఆర్థిక స్థిరత్వం సాధించవచ్చు. సుఖ, శాంతి, సంపదలతో కూడిన జీవితం సాధ్యమవుతుంది.